భారత స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ సైన్యంతో పోరాడిన ఏకైక ఆదివాసీ వీరనారి రాణిమా గైడిన్లియు. ఆదివాసుల జీవన విధానాన్ని కాపాడడానికి బ్రిటిషర్ల ఆయుధాలకు ధైర్యంగా ఎదురు నిలిచిన ధీరవనిత. నాగజాతిలోని రోంగ్మయి తెగకు చెందిన రాణిమా దేశం గర్వించదగ్గ గొప్ప పోరాట యోధురాలు. బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా ఆమె ప్రదర్శించిన పోరాట పటిమ, ధైర్య సాహసాలు, త్యాగం అసమానం. గైడిన్లియు 1915 జనవరి 26వ తేదీన ప్రస్తుత మణిపూర్ రాష్ట్రంలోని తమెన్గ్లాంగ్ జిల్లాలోని నుంగాకులో జన్మించారు. నాగజాతి నాయకుడు హైసావు జూడోనాంగో బోధనలు గైడిన్లియును ఎంతగానో ప్రభావితం చేశాయి. ఆయన హెరాకా మత ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమ ఆశయం నాగజాతి పునరుజ్జీవనం, బ్రిటిష్ వారి పరిపాలనను అంతం చేయడం. 1931లో జుడోనాంగో మరణించడంతో ఆయన వారసురాలిగా గైడిన్లియు బాధ్యతలు స్వీకరించారు. అప్పటికి ఆమె వయస్సు నిండా 15 ఏళ్లు మాత్రమే. ఆమె తన వర్గాలను కూడదీసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పన్నులు చెల్లించకుండా దేశ స్వాతంత్రానికి పోరాడింది. రాణి గైడిన్లియు మాట మీద అన్ని నాగవర్గాలు బ్రిటిష్ పాలకులను ఎదిరించి సహాయ నిరాకరణ పాటించారు. ఈశాన్యంలో పెరుగుతున్న ఉద్యమాన్ని అణచివేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం రాణి గైడిన్లియుని 1932 అక్టోబర్ 17న నిర్బంధించింది. ఆమెకు బ్రిటిష్ ప్రభుత్వం జీవిత ఖైదు విధించింది. అలా అతి చిన్న వయసులో, అంటే తన 16వ ఏట జైలు పాలై దాదాపు 15 ఏళ్లు జైలు జీవితం గడిపి స్వాతంత్రం తరువాత రాణి గైడిన్లియు విడుదలయ్యారు. స్వాతంత్రానంతరం నాగా వర్గాలను ఒక తాటిపైకి తీసుకొచ్చేందుకు, నాగా సాంప్రదాయమైన హెరాకా మతాన్ని పునరుద్ధరించేందుకు కృషి చేశారు. దీన్ని నాగా నేషనల్ కౌన్సిల్ భరించలేకపోయింది. అప్పటికే మత మార్పిడుల వల్ల బలపడిన నాగా చర్చ్, నాగా సాంప్రదాయ పునరుద్ధరణను ఖండిస్తూ రాణి గైడిన్లియు కార్యకలాపాలు క్రైస్తవానికి వ్యతిరేకమని ప్రచారం చేయడం ప్రారంభించింది. దీంతో వేర్పాటు వాడ నాగా నేషనల్ కౌన్సిల్తో పోరాడుతూ 1960 నుంచి 66 మధ్య కాలంలో అజ్ఞాత జీవితం గడిపారు. తమ సంప్రదాయక సంస్కృతి, మత రక్షణకు రాణి పార్టీ జేలియనా గ్రాంగ్ ప్రభుత్వాన్ని నడిపారు. రాణి గైడిన్లియు భారత జాతీయవాది అని స్పష్టం కావడంతో అటు ఇందిరాగాంధీ ప్రభుత్వం, మణిపూర్, నాగాలాండ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఆమెను అజ్ఞాతం నుంచి బయటకు వచ్చి తమ ప్రభుత్వంలో చేరమని ఆహ్వానించాయి. ఆమె చివరికి 1966 జనవరి నెలలో బయటకు వచ్చి తన సైన్యాన్ని నాగాలాండ్ పోలీసులో భాగం చేశారు. అనంతరం 1966 నుంచి 92 వరకు ఆమె నాగాలాండ్ రాజధాని కోహిమాలో నివసించారు. రాణి గైడిన్లియు ఎల్లప్పుడూ ఇతర జాతీయ సంస్థలైన వనవాసి కళ్యాణ్ ఆశ్రమం, విశ్వ హిందూ పరిషత్, విద్యాభారతి సంస్థలతో అనుబంధంగా పనిచేశారు.
1969లో జరిగిన హిందూ సదస్సులో ఆర్ఎస్ఎస్ నాయకులు శ్రీ ఎంఎస్ గోల్వాల్కర్ను కలుసుకున్నారు. రాణి గైడిన్లియు దేశమంతా పర్యటించి నాగాలు వేర్పాటువాదులు కాదని, వారిలో అధిక శాతం హిందువులేనని, భారతదేశంలోనే జీవించాలని కోరుకుంటున్నారని ప్రజలకు తెలియజేశారు. నాగాలను భారత జాతి ప్రధాన స్రవంతిలో కలిపేందుకు ఆమె చేసిన సేవను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం 1972లో తామ్రపత్రంతో, 1981లో పద్మభూషణ్తో సత్కరించింది. రాణిమా గైడిన్లియు 1983లో వివేకానంద సేవా అవార్డును అందుకున్నారు. మరణానంతరం 1996లో బిర్సా ముండా పురస్కారం వీరిని వరించింది. రాణి గైడిన్లియు పేరుతో తీర రక్షణ నౌకను విశాఖపట్నంలోని నేషనల్ కోస్ట్ గార్డ్ ఏర్పాటు చేసింది. వృద్ధాప్యం, అనారోగ్యం కారణంగా రాణి గైడిన్లియు తన సొంత గ్రామంలో 1993 ఫిబ్రవరిలో తుదిశ్వాస విడిచారు. అతి పిన్న వయసులోనే ఉద్యమ నేతగా మారిన ఒక స్వాతంత్ర సమరయోధురాలిగా, సుదీర్ఘకాలం జీవిత ఖైదీగా జైలులో మగ్గి చిత్రహింసలను అనుభవించిన గొప్ప మహిళగా, కొండ ప్రాంతాల గెరిల్లా దళాలను పోరాట పదంలో నడిపిన గిరిజనోద్యమ నాయకురాలిగా రాణిమా గైడిన్లియు ఆదివాసీ సమాజానికే కాదు, భారతీయులందరికీ చిరస్మరణీయురాలు.